ఇది పెట్టేశారు.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురు మధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాస్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. బాబా గారి అనుగ్రహంతో, బాబా గారి ప్రేరణతో ప్రతి గురువారం నియమంగా జరుపుకునే సత్సంగానికి విచ్చేసిన సాయి పాదరులైన మనందరి తరపున బాబా గారి దివ్య పాదపద్మము సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం. అలాగే తమ నామస్మరణ, తమ చరిత్ర శ్రవణం, మననం, నిధిధ్యాసం చేసిన మహర్భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించిన సమర్థ సద్గురు సాయినాథుని దివ్య చరణాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ నా ఆధ్యాత్మిక గురు గారి పాదపద్మాలకు నమస్కారం చెల్లిస్తున్నాను. నలభై ఆరో అధ్యాయం. ఆరవది. జ్ఞానులు, పండితులు, చతురులు అహంభావం వలన ప్రపంచమనే సుడిగుండంలో చిక్కుకుంటారు. కానీ అమాయకులను, అజ్ఞానులను, ఏమీ తెలియని వారిని మీ శక్తితో ఆడిస్తారు. నలభై ఆరో అధ్యాయంలో ఆరవది. జ్ఞానులు, పండితులు, చతురులు అహంభావం వలన ప్రపంచమనే సుడిగుండంలో చిక్కుకుంటారు. కానీ అమాయకులను, అజ్ఞానులను, ఏమీ తెలియని వారిని మీ శక్తితో ఆడిస్తారు. జ్ఞానులు పోయిన వారిని స్మరించుకుందాం. ఎవరిని జ్ఞానులు అంటారు? జ్ఞాని జ్ఞానికి పరిపూర్ణ అర్థం బాబా గారు. జ్ఞానులు ఎప్పుడు కూడా అన్నీ తెలుస్తాయి వాళ్ళకి, అన్నీ తెలుసు, కానీ ఏమీ తెలియని అమాయకులాగానే బయటకు కనిపిస్తూ ఉంటారు.
పరబ్రహ్మ స్వరూపుడైన సాక్షాత్తు భగవంతుడు షిరిడిలో సమర్థ సద్గురు సాయిబాబాగా ప్రకటమై అవతారం తీసుకుని వచ్చారు. ఈ సృష్టిలో ఆయన తెలియదంటూ ఏమీ లేదు. బాబా గారు ప్రతీది కూడా వారి ఆచరణ ద్వారానే చూపించారు. ఆ ఆచరణను మనకి జ్ఞానాన్ని తెలిపారు, బోధించారు, అజ్ఞానాన్ని తొలగించారు. వారి ఆచరణతో మన అజ్ఞానం తొలగింది. బాబా గారు ఎవరెవరితో ఎలా ఉండేవారు, ఎలా ప్రేమతో మాట్లాడేవారు, బాబా గారు వారి యొక్క విధిని ఎలా నిర్వ నిర్వర్తిస్తూ ఉండేవారు, సమయపాలన నియమంగా ఎలా చేస్తుండేవారు, అవన్నీ ఎవరు చెప్పలేదు. ఆయన అన్ని ఆచరణ ఆచరణ ద్వారా మనకు తెలిపారు. ఆయన జ్ఞాని కాబట్టి ఎవరికి ఇదిగో మీరు ఇది చేస్తున్నారు, మీరు ఇది తప్పు ఉందని చెప్పలేదు ఎవరితో. ఆయన ఆచరణ చూపిస్తుంటే మనలో ఉన్న అజ్ఞానం తెలియపోయి బాబా గారిని చూసి మనం ఆయన్ని, ఆయన మార్గాన్ని మనం అనుసరిస్తున్నాం. బాబా గారి తత్వాన్ని మనం మనం నేర్చుకుంటున్నాం. ఆ మార్గం నడిచే ప్రయత్నం చేస్తున్నాం. ఏమి తెలియనప్పుడు అజ్ఞాని, తెలుసుకున్న తర్వాత జ్ఞాని. చీకటి ఉంది, లైట్ వేస్తే వెలుతురు వస్తుంది, అంతే. అజ్ఞానంలో మనం ఉన్నాం, తెలియని విషయాలు మాట్లాడతాం, తెలియని పనులు చేస్తుంటాం, చాలా చాలా తెలియకుండా మనం చాలా పనులు కూడా చేస్తూ ఉంటాం. ఇలా మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు, ఇలా ప్రవర్తించకూడదు అని తెలుసుకోవడమే జ్ఞానం. కాబట్టి జ్ఞానం అనేది బోధించేది కాదు, తెలపబడేది. అజ్ఞానాన్ని తొలగిస్తే జ్ఞానం ఏందో తెలుస్తుంది. కాబట్టి జ్ఞానం తెలపబడేది మాత్రమే, బోధించేది కాదు. ఎప్పుడు తెలుస్తుంది? అజ్ఞానం అంటే ఏదో తెలిపినప్పుడు, అజ్ఞానాన్ని మనం తొలగించినప్పుడు. అట్లా జ్ఞానందరికి కూడా శిరోమణి బాబా గారు. పండితులు. ఈ పండితులు ఎలా ఉంటారు? పండితులకి డాంబిలకి సదా దూరంగా ఉండాలంటారు బాబా గారు మనల్ని సచ్చరిత్రలో. ఈ పండితుల పాండిత్యం ఎట్లా ఉంటుంది? ఈ పండితులు మేము జ్ఞానం అని విరవీగిపోతూ ఉంటారు. అంటే మాకే అంతా తెలుసు, మేమే శాస్త్రాలన్నీ మేము చదువుకున్నాము, అధ్యయనం చేశాము, అవపోసన పట్టాము అనే భావంతో వాళ్ళు ఉంటారు పండితులు. ఇప్పుడు వాళ్ళు కొంతవరకు తెలుసు.
బాబా గారి ముందు పండితులు కూడా వచ్చి తల వంచుకుని కూర్చునేవారంట. పండితులు, మేము జ్ఞానం ఉన్నవాళ్ళు అనుకున్న వాళ్ళు, మేము గొప్ప గొప్ప అనుకున్న వాళ్ళు, గొప్పవాళ్ళు అనుకున్న వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి తల వంచుకుని కూర్చునేవారంట. పండితులు అంటే పాండిత్యం, ఏదో ఒక సబ్జెక్ట్లో వాళ్ళకి గ్రిప్ ఉండడం. వేద పండితుడు అంటాడు అంటారు. వేద పండితుడు అంటే వాళ్ళ వేదాలు మాత్రం తెలుస్తాయి. ఆ నాలుగు వేదాలు వాళ్ళు అవపోసన బట్టి ఉంటారు. నాలుగు వేదాలు మునిగి తేలి ఉంటారు చిన్నప్పటి నుంచి. దాన్ని క్షుణ్ణంగా వాళ్ళు పఠించగలరు వేదాలని, లేదా బోధించగలరు. ఇలాంటి వాళ్ళు పండితులు అంటాం. అలాంటి పాండిత్యాన్ని అవపోసన పండితులు కూడా బాబా గారి ముందు తల వంచుకొని కూర్చునేవారు. బాబా గారిని పరీక్ష పెడతానికి వచ్చేవారంట అప్పట్లో కొంతమంది. బాబా గారికి ఏం వచ్చు ఏం రాదు తెలుసుకుందామని, అసలు ఈయనకి ఎంతవరకు జ్ఞానం ఉందను అని వాళ్ళు చెప్పే ప్రవేశ ప్రశ్నకి బాబా గారు ఇచ్చే జవాబులతో వాళ్ళు తల వంచుకుని వెళ్ళిపోయేవారు. దీని ఇంత జ్ఞానం ఉందా, ఇంత ఉందా, మాకు తెలియదే అని. ఇప్పుడు చంద్రకర్ గారు కూడా ముప్పై ఎనిమిది అధ్యాయంలో ఏమనుకున్నాడు ఆయన? బాబా గారు సంస్కృతం రాదు, బాబా గారు సంస్కృతం రానే రాదు, కాబట్టి ఆయనకి ఏం అర్థమవుతుందిలే అనుకున్నాడు. నానా ఏంద్రా గొనుకు నీలో నీలో గొనుక్కుంటున్నావు ఏంట్రా అని అడిగారు బాబా గారు. ఏం లేదు బాబా అంటారు. ఆ కాదు చెప్పు, ఏంటంటే భగవద్గీతలో ఆ శ్లోకాన్ని నేను వల్లించుకుంటున్నాను అన్నారు. ఏంది ఆ శ్లోకం చెప్పు అంటారు. ఆయన శ్లోకం చెప్తాడు. పద్దిద్ది ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయ ఉపదేశించితే జ్ఞానం జ్ఞాన్య తత్వదర్శిన అని చెప్తాను. అయితే దాని గురించి నాకు వివరణ చెప్పు అంటారు, తాత్పర్యం విశదీకరించు అని అంటారు బాబా గారు. ఆయన చెప్తారు, అంతకుముందు పూర్వం శ్రీధర స్వామి ఏం చెప్పాడో, అంతకుముందు ఆయన కంటే ముందున్న వాళ్ళు ఎవరెవరు ఎలా దాన్ని ఆ శ్లోకాన్ని వివరించారో ఆ అర్థాన్ని ఉన్నదంటూ చెప్తాడు ఆయన చంద్రకర్ గారు. చెప్తూ దాని అర్థం చెప్పినప్పుడు అంటాడు, మేము చెప్పినా మీకు అర్థం కాదులే అంటాడు ఆయన. సంస్కృతం భాషలో ఉంటుంది, అది మీకు చెప్పిన అర్థం కాదులే అంటాడు చంద్రకర్ గారు. అయినా పర్వాలేదు చెప్పు అంటారు. అప్పుడు ఆయన చెప్తాడు, ఆ బాగా కరెక్ట్గా చెప్పావు, అంతా ఏదో చెప్పావు బాగానే ఉంది. అయితే అక్కడ జ్ఞానం ముందు అవగ్రహం వేస్తే ఆకారం వేస్తే ఎలా ఉంటుంది, ఆ పెడితే అని అన్నారు. దానికి ఏమర్థం వస్తుందో చెప్పు అన్నారు. ఈయనకేంటి జ్ఞాన జ్ఞాన గర్వంతో ఉన్నవాడు, పండిత నేను పండితుడిని, సంస్కృత భాషలో నా మంచి పట్టుత్వం ఉంది అని అనుకునేవాడు చంద్రకర్ గారు. కాబట్టి ఆయన బాబా గారికి ఏం తెలీదు, ఆ మరాఠీ తప్పితే ఇంకేం తెలీదు అని అనుకునే భావనలో ఉన్నాడు ఆయన.
చెప్పు అన్నారు. నాకు తెలీదు అన్నాడు. జ్ఞానం ముందు ఆ పెడితే అజ్ఞానం అవుతుంది కదా, అది దానికి అర్థం ఏమవుతుందో చెప్పు అంటే, ఏమో నాకు తెలియదు, నాకేం స్ఫురించట్లేదు అన్నాడు. అప్పుడు జ్ఞానం తెలపబడేదా? అజ్ఞానం తొలగిస్తే మిగతాది జ్ఞానమే మిగులుతుంది. అంటే జ్ఞానం బోధించబడేది కాదు, చెప్పబడేది కాదురా. జ్ఞానం అనేది తెలపబడేది. నీలో అజ్ఞానాన్ని తొలగిస్తే మిగతా జ్ఞానమే, అది జ్ఞానం తెలుపబడుతుంది కానీ బోధించేది కాదు. అజ్ఞానం తొలగిస్తే మిగిలింది జ్ఞానం అవుతుంది అని చెప్తారు. అప్పుడు దానిలో ఇంత అర్థం ఉందా, ఇంత భావం ఉందా బాబా అనుకుంటాడు. అప్పుడు అతనుకున్న పాండిత్యం మీద ఉన్న గర్వం చంద్రకర్ గారికి అణుగుతుంది. తను తప్పు తెలుసుకుంటాడు. ఇలాంటి పండితులు చాలా మంది వచ్చారు బాబా గారి దగ్గరికి ఆ రోజుల్లోనే. ఇప్పుడు ఒక యోగి అభ్యాసి వస్తాడు బాబా గారి దగ్గరికి. వచ్చే బాబా గారు ఏం చేస్తుంటారు? మళ్ళీ ఇక్కడ చంద్రకర్తోనే ఉంటారు బాబా గారు. నానాసాబ్ చంద్రకర్తో కూర్చొని ఏం చేస్తుంటారు? సద్ది ఎండి రొట్టెని చద్ది ఎండి రొట్టెని ఉల్లిపాయ నంచుకుని తింటూ ఉంటారు. అది చూసి ఆశ్చర్యపోతాడు, ఇదేంటి ఈయన ఎండి చద్ది రొట్టెని ఉల్లిపాయ నంచుకునేవాడు తినేవాడు నాకేం బోధిస్తాడు? అతను కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు నివృత్తి చేసుకోవడం కోసం వచ్చాడు ఆయన బాబా గారి దగ్గర. ఈయన ఎండు చద్ది రొట్టె ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ తినేవాడు నాకేం బోధిస్తాడులే అనుకుని ఉంటాడు మనసులో. అనుకోగానే బాబా గారు అంటారు, నానా ఎవరైతే ఉల్లిపాయని తిని జీర్ణించుకోగలరో వారు మాత్రమే తినాలి. ఎండు చద్ది రొట్టెతో ఉల్లిపాయని ఎవరో ఎవరైతే జీర్ణం చేసుకోగలరో వారు మాత్రమే తినాలి అని అంటారు. అంతే. అందుకు మనసులో అర్థమవుతుంది, ఆహా నా మన నా మనసులో భావాన్ని బాబా గారు కనిపెట్టారు అని చకిత చకితుడు అవుతాడు. ఆ తర్వాత బాబా గారి దగ్గర కూర్చొని ఆయన యొక్క సందేహాలన్నీ నివృత్తి చేసుకొని జవాబు పొంది వెళ్తాడు. సమాధానాలు తీసుకొని బాబా గారి ఆశీర్వాదం తీసుకుని వెళ్తాడు. సృష్టిలో ఆయనకి బాబా గారికి తెలియదే లేదు. సాక్షాత్ భగవంతుడు మనందరిని పుట్టించిన ఆయన, సకల వేదశాస్త్రాల్ని ఆయన సృష్టించిన వాడు, ఆయన తెలియదే ఉంటుంది.
ఇట్లా అనేక విషయాల్లో మేము గొప్పవాళ్ళం అనుకున్న వాళ్ళు కావచ్చు, మేమే ఇప్పుడు ఉన్నాడు కబర్దే ఉన్నాడు, ఆయన పాండిత్యం అట్లాంటిది, వాదించ కూర్చున్నాడంటే ఎవరైనా ఓడిచేటేమనంట. ఆయన డిబేట్ పెడితే, ఒక వాగ్దాటిని పెడితే ఆయన ఆయన గురించి ఆ అనర్గళంగా వాదించి వాదించి గెలవగలవాడు, పంచదశని అనర్గళంగా చెప్పగలిగేవాడంట. అంటే ఆయన ముందుకు ఎవరు తా ఆయన ధాటికి ఎవరు తట్టుకోలేరు. ఆయన చెప్పే వర్షం కావచ్చు, లేదా చెప్పే విధానానికి కావచ్చు. అలాంటి పండితుడైన దాదాసాహెబ్ ఖబర్దే బాబా గారి దగ్గర వచ్చి తల వంచుకొని కూర్చునేవాడు. అక్కడ రాస్తారు కూడా ఖబర్దే గారి గురించి రాస్తా వచ్చి బాబా గారి ముందు పంచదశని అనర్గ అనర్గళంగా బోధించగలగా దాదా నా దాదాసాహెబ్ ఖబర్దే బాబా ముందు తల వంచుకుని కూర్చునేవాడు. ఎలా కూర్చునేవాళ్ళు? వినయానికి వినయం వచ్చేట్టు కూర్చునేవాళ్ళు. ఒక ముగ్గురు కూర్చునే వాళ్ళు అలా వినయానికి వినయం వచ్చేట్టు బాబా గారు ముందు. ఎవరెవరు వాళ్ళు?
ఖాపర్డే, నూల్కర్, బుట్టి.
ఆ దాదాసాహెబ్ ఖబర్దే గారు, తాత్యాసాహెబ్ నూల్కర్ గారు, బుట్టి బాబుసాహెబ్ బుట్టి, ఈ ముగ్గురు తలవంచు కూర్చునేవారు. ఆయన అగర్భ శ్రీమంతుడు బాబుసాహెబ్ బుట్టి గారు. నాగపూర్ ఆ రోజులోనే కొనగలంత స్థితిమంతుడంట. అంత డబ్బు ఉంది ఆయన దగ్గర, అంత గొప్పవాడు. మరి బాబా గారి దగ్గరికి వచ్చిన తర్వాత తల వంచుకొని కూర్చున్నారు. ఆ రోజున పేరు ప్రఖ్యాతులు కలిగి ఎమ్మెల్సీ పదవులుండి ఓ పెద్ద లీడింగ్ లాయర్లో లాగా ఉన్న ఖబర్దే గారు బాబా గారు ముందుకొచ్చి తల వంచుకొని కూర్చున్నారు. నూల్కర్ గారు జడ్జిగా చేస్తూ ఒక్క ఒక్క సంతకంతో ఒక్క తీర్పుతో ఏమైనా చేయగల సామర్థ్యం గల తాత్యాసాహెబ్ నూల్కర్ గారు వచ్చి బాబా గారి ముందు తల వంచుకుని కూర్చున్నారు. వారు వినయం ఎలా కనిపించేదంటే అసలు మనం చూస్తుంటే వినయానికే వినయంగా అనిపించేదంట. వినయం వినయానికే అమ్మో ఇంత వినయం ఉన్నారా అనిపించేదంట. చూడటానికి అంత ముచ్చట ఉండేది. అందరు వాళ్ళు వీళ్ళు బాబా గారి దగ్గర సమాధానాలు అడిగేవారు, జవాబులు అడిగే వాదించేవాళ్ళు. కానీ ఈ ముగ్గురు మాత్రం తల వంచుకొని కూర్చునేవారు. బాబా గారి పాదాలు మాత్రం చూస్తుండేవారు అంతే. బాబా గారు ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుండేవారు అంతే. ఇది ఏమిటి అని వాళ్ళు అడిగేవారు కాదు. అలాంటి పాండిత్యం గల ఖబర్దే గారు ఇంకా చాలా మంది భక్తులు వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా బాబా గారి ముందు తల వంచుకొని కూర్చునేవాళ్ళు.
ఇలాంటి పండితులు అంటే బాబా గారిని మేము జ్ఞానం అని చెప్పుకునే జ్ఞాన డంబకులు, మేము పండితులు అని చెప్పి విరవీగిపోయేవాళ్ళు, చతురులు. చతురులు ఈ చతురులు ఎట్లా ఉంటారంటే చాకచక్యంగా మాట్లాడతారు. మళ్ళీ చతురుతో మాట్లాడుతున్నావే అంటే అంటే ఆ దాన్ని ఏమంటారు, ఒక పరిహాసం కాదు, చతురత. ఒక మాటకి వాళ్ళు చిక్కడు దొరకడు అలా ఉంటారు వాళ్ళు. ఆ చమత్కారాలు, అది ఆ చమత్కారాలతో మాట్లాడటం, చమత్కారంతో మాట్లాడతారు చతురులు అంటే.
నవ్వుతానే వదిలేస్తాను.
ఇలాంటి చమత్కార భాష సంభాషణ బాబా చాలా చేసేవాడు. అలాంటి వాళ్ళు కూడా తల వంచు కూర్చునేవాళ్ళు. ఈ చమత్కారం ఎట్లా అంటే చ చమ చతురులు ఈయన దీనికి ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు, ఎవరు? కాకా మహాజన్ గారిని, కాకా మహాజన్ గారి యజమాని ఆ బాంబే నుంచి వస్తాడు కదా, ఆ బాంబే నుంచి ఆయన వస్తాడు. ఆ అక్కడ ఏం జరుగుతుంది, నువ్వు వెళ్ళటమే నీ ఇష్టం అంటున్నావు, వచ్చేది నాకు తెలీదు అంటున్నావు.
ఎవరైనా చూద్దాం.
ఎవరంటారు ఆయన పేరేంటి? కాకా మహాజన్ గారి.
సేటు అనేది సంపాదించిన
ఆలోచించండి. ఈసారి నేను కూడా నీతో షిరిడి దర్శనానికి వస్తాను కదా, బాబా దర్శనానికనే వస్తాడు. ఇద్దరు కలిసి వస్తారు.
ఇంకొక అతను కూడా తోడు తెచ్చుకుంటాడు.
ఆ మూడో అతను కూడా ఇంకో తీసుకువస్తాడు.
అంటే ఈయన వెనక ఒక
ఎందుకు వస్తాడు? నువ్వు వెళ్ళటం వరకే నా బాధ్యత అయ్యా, తిరిగి వచ్చేది నా చేతుల్లో లేదు, బాబా గారు వెళ్ళమన్నప్పుడే వెళ్ళటం అంటాడు.
అందుకని చెప్పి ఇంకో వ్యక్తిని కూడా తెచ్చుకుంటాడు.
ఆ అందుకని మూడో వ్యక్తిని తెచ్చుకుంటాడు, సామాన్లు మోయటానికి, లగేజీ మోయటానికి తెచ్చుకుంటాడు ఆయన, కావాలి కదా అని. అవును వచ్చేటప్పుడు రాకపోతే ఎలా అనే భావంతో. ఇప్పుడు ముగ్గురు కలిసి షిరిడి వస్తారు. కోపరగాం వచ్చి కోపరగాం దిగి పడవ ఎక్కి వస్తారు. వచ్చేప్పుడు కోపరగాంలో ద్రాక్ష పళ్ళు కొంటాడు. బాబా గారికి ఇష్టమని ఎవరు కొంటారు ద్రాక్ష పళ్ళు? ఎవరు కొంటారు?
ద్రాక్ష పళ్ళు
వాళ్ళు వచ్చింది అధ్యాయం అది. కాకా మహాజానే కొనేది ద్రాక్ష పళ్ళు.
గింజలు ఉన్నవి కొంటారు.
అక్కడ గింజలు ద్రాక్ష పళ్ళే దొరుకుతాయి, గింజలేని దొరకవు. కాబట్టి అవే కొన్నాడు ఆయన. అవి కొని తీసుకెళ్లి బాబా గారికి సమర్పిస్తారు. సమర్పిస్తే బాబా గారు ఏం చేస్తారు? అవన్నీ పంచుతా పోతారు భక్తులకి. అలాగే ఈ ఈ పెద్ద మనిషి కాకా మహాజన్ గారి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి కూడా వచ్చిస్తారు.
సేటు గారికి కూడా ఈయనేమో ఇవ్వకూడదు ఇవ్వకూడదు అనుకుంటాడు,
నేను ఇత్తనం
ఆ ఇస్తే ఆయన చేతి ఒక పండు పట్టుకొని ఏం చేస్తాడు?
గింజలు ఉన్నాయని చెప్పి
మా డాక్టర్ గారు కడగకుండా తినొద్దు అన్నారు.
కడగకుండా.
ఆయన వైద్యం చెప్తాడు, ద్రాక్ష పండ్లు మందు కొట్టి ఉంటది కాబట్టి కడగకుండా తినొద్దు, కడిగి తినాలి అంటాడు. ఇంకొకటి.
విత్తనం ఉండదు, విత్తనం ఉండదు అని విత్తనాలు ఉండదు, ఇత్తనం ఉండదు నాకు అని నేను తిన్ను అని అంటారు.
రెండవది, ఆ ఆ అది ఇది నేను నాకు గింజలున్న పళ్ళు ఇష్టం లేదని ఈ సత్పురుషులకు తెలియదా? ఇది చమత్కారం అనుకుంటాడు ఆయన. అనుకుని ఆ ఆ పక్కనున్న పక్కన ఒక ఆయన ఒక భక్తుడు కూర్చొని ఉంటాడు. ఆ భక్తుడిని అడుగుతాడు, ఏమని, ఇక్కడ చమత్కారాలు జరుగుతాయి అంట కదా, మీకేమైనా తెలుసా అంటారు. ఆయన చెప్తాడు, ఆ చమత్కారాలే మాకేం తెలీదు, ఆ చమత్కారాల కోసం మేము రావట్లేదు, మేము బాబా గారి కోసమే వస్తున్నాము అంటాడు. ఎవరా భక్తుడు?
అక్కడ
ఆ తర్కడు, తర్కడు ఆయన పేరు. తర్కడు చెవిలో చెప్తా అడుగుతాడు ఈయన, ఇక్కడ చమత్కారాలు జరుగుతాయంట కదా అని. ఏం మాకు తెలీదు, చమత్కార సంఘం మాకు తెలియదయ్యా, మేము బాబా గారి కోసం వస్తాము, చమత్కారాల కోసం చమత్కారాల కోసం రాము అని చెప్తాడు ఆయన. అప్పుడు ఈ ద్రాక్ష పళ్ళు పంచినప్పుడు నాకు గింజలున్న పండ్లు ఇష్టం లేవని తెలియదా బాబా గారికి అని అనుకుంటాడు. అనుకుని ఆ
తిరిగిద్దామనుకుంటే మళ్ళీ ఇవ్వకూడదు కదా అనేసి
బాబా గారు తిను అంటారు. తినంగానే ఆయన తింటాడు. తింటే జోబులో చేతుల్లోకి విత్తనాలు వస్తాయి. విత్తనాలు లేక పారడేషన్లాగా కోడి జోబులో వేసుకుంటాడు. అంటే అక్కడ అక్కడ అనుకుంటాడు చమత్కారం చేయడానికి వచ్చినా కూడా అక్కడ సత్పురుషుని పవిత్ర ప్రదేశాన్ని అపవిత్రం చేయకూడదని. అది అద్భుతం అసలు. అది అక్కడ వచ్చినా కూడా విఘ్నత విఘ్నత అనేది ఉంది అతనికి. బాబా గారు పరీక్షించడానికో వచ్చాడు, అక్కడ చమత్కారాలు చూడటానికి వచ్చాడు. ఈయన ఒక చతుర్థ అని ఏమన్నా బాబా గారు ఎలాంటి వాడు కనుక్కుందామని వచ్చాడు. కానీ అక్కడ ఏం జరిగింది, సత్పురుషులు ఉన్న ప్రదేశం పవిత్రమైనదిగా భావించి ఆ గింజలు వేస్తే ఎంగిలు వేయకూడదని జోబులో వేసుకున్నాడు. ఇది అతను జ్ఞానం, విజ్ఞత అది. ఇప్పుడు మళ్ళీ ఏమనుకుంటాడు, మళ్ళీ పండ్లుని కాకా నుంచి మొదలు పెట్టాలి అంటే కాకా మా దగ్గర నుంచి మొదలు పెట్టాలి అనుకుంటాడు. మళ్ళీ ఎమ్మటి బాబా గారు ఎప్పుడే మనసులో వచ్చిందో ఎమ్మటి బాబా గారు కాకా మహాజన్ నుంచి పంచిపెట్టడం మొదలు పెడతారు.
మళ్ళీ అవే
అలా పంచుకుంటూ వచ్చి మళ్ళీ తన చేతిలో పళ్ళు పెడతారు. ఎవరైనా పేరు గుర్తుకొచ్చిందా? ధరంసి ఠక్కర్, ధరంసి జేటాభాయ్ ఠక్కర్ అంటారు ఆయన్ని. ధరంసి ఠక్కర్ ఆయన చేతిలో పెడతారు. అప్పుడు చేతిలో పట్టుకుంటాడు, మళ్ళీ గింజలు వస్తాయి, మళ్ళీ గింజలు ఎట్లా పరిస్థితి, మళ్ళీ కలగలేదు అనే భావనలో ఉంటాడు. ఆ బాబాగారు ఏమంటారు, ఏం ఇంకా పట్టుకున్నావు, నోట్లో వేసుకుని తినే అంటారు. అనగానే బాబాగారు ఇప్పుడే ఆజ్ఞ అయిందో ఎమ్మటి నోట్లో వేసేసుకుంటాడు. ఆశ్చర్యం, విత్తనాలు లేని పళ్ళు వచ్చినాయి.
విత్తనాలు రావు, పండ్లు
ఆశ్చర్యపోతాడు, ఇదేంటి నా
విత్తనాలు వచ్చినాయి కదా, విత్తనాలు రాలేదు.
వచ్చింది ఒకటే పొట్లం తెచ్చింది, ఒక చోటనే పళ్ళు తెచ్చింది, అందరూ ఒకేలా పంచుకుంటూ వచ్చారు. అందరికి ఇత్తనాలు వచ్చి నాకేంది రాలేదు నోట్లో వేసుకుంటే అవి ఇత్తనాలు లేవు.
పక్కన అడుగుతారు
ఆశ్చర్యపోతాడు. అది పక్కన అడుగుతాడు, పక్కన భక్తుని అడుగుతాడు, నీకు ఎలాంటి పళ్ళు వచ్చినాయి అని.
ఎలా
మాకు గింజలు ఉన్నవే వచ్చినాయి అంటారు. గింజలు ఉన్నవి వచ్చినట్టు. అప్పుడు నేను ఆశ్చర్యపడడం అవుతుంది. అంటే బాబా గారు సామాన్యులు కారు, సత్పురుషులు అనే భావానికి అక్కడ ఆయన అనుభూతి పొందుతాడు. పరీక్షించ పరీక్షించడం వచ్చిన వాడాలు ఏమైపోయింది, బాబా గారి పట్ల ఒక రకమైన విశ్వాసం లేదా భక్తి మనసుని మారిపోయింది. ఆయన ఎంత చతురత ఉన్నా కూడా బాబా గారి ముందు ఓడిపోయాడు. ఇప్పుడు ఇంటికి వెళ్తారు, రూమ్కి వెళ్తారు వాడకి వాడకి వెళ్ళి మళ్ళీ బాబా గారు సెలవు తీసుకోవాలని వస్తారు. వెళ్ళేటప్పుడు కాకా మహాజాన్ని పరిచయం సేమ పరిచయం చేస్తాడు. బాబా ఈయన కాకా యొక్క యజమాని అని. ఎవడ్రా యజమాని? వాడు యజమాని వేరే ఉన్నారు అంటారు.
వంట వంట
వాడు యజమాని ఎవరు? వేరే వారు ఉన్నారు అంటాడు. అనగానే కాకా మహాజాన్ని సంతోషంతో ఒప్పింగిపోతాడు ఆ మాటకి. ఎందుకని? ఎందుకు సంతోషం కలిగింది? బాబా గారు బాబా గారు కాకా యజమాని అతను కాదు వేరే ఉన్నారు అనగానే ఎందుకు సంతోషం కలిగింది? అది కాకా కాకా మహాజానికి బాబా గారు మాత్రమే అది అర్థమవుతుంది. అది మనసు పెడితే మనం కూడా అర్థం చేసుకోవచ్చు. ఒక యజమాని ఎదురు ఉన్నాడు, జీతం ఇచ్చేవాడు. యజమాని అంటే ఎవరు? మనం పోషించేవాడు యజమాని, ఆయన ప్రభు. అటువంటి యజమాని ముందు అతని యజమాని వీడు కాదు వేరే ఉన్నారు అనగానే కాకమని సంతోషపడిపోయాడు. పాపం పేరు చెప్పలేదు, వేరే ఉన్నారు అనగానే చాలా ఆనందం వేసింది, సంతోషం కలిగింది. ఇది చమత్కారం. చమత్కార సంభాషణ అంటే ఇదే. దీని చమత్కారం అని అంటారు. దాని అర్థం కాకా మహాజని యజమాని నేను, వాడెట్లా అవుతాడు? ధరంశీ టక్కర్ కాదు, కాకా యజమాని నేను అంటే వాడిని పాలించేవాడిని, వాడు మంచి బాగో చూసేవాడిని యజమాని నేనుండగా అతను ఎలా అవుతాడు అని దాని అర్థం. అందుకు వీళ్ళు ఎవరికి అర్థం కాలేదు, కాకా మహాజని మాత్రమే అర్థమైంది అది. అందుకని సంతోషంగా పొంగిపోతాడు. మనందరి యజమాని కూడా ఆయనే, బాబా గారే. మా లౌకిక యజమానులు చాలా మంది ఉండొచ్చు, లౌకిక గురువులు చాలా మంది ఉండొచ్చు, కానీ ఆధ్యాత్మికతలో మనల్ని బోధించేవారు, మన సన్మార్గం నడిపించేవారు సద్గురు. ఆయన మార్గాన్ని సూచించి మనం నడిపించేవారు సమర్థ సద్గురు బాబా గారు. ఆయన మార్గాన్ని పట్టుకొని మనం స్ట్రైట్ వేలో పోతూ ఉండాలి, దృఢ విశ్వాసంతో వెళ్ళాలి ఆయన వెనక మనం ఆయన మార్గంలో.
చాలా మంది అనుకుంటారు అబ్బా ఏం లేదు బాబా గారి మార్గం చాలా తేలిక అనుకుంటారు. కాదు, చూడటానికి ఎంత తేలిగ్గా ఉందో అంతే కఠినంగా కూడా ఉంటుంది. పోను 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 ఈ మార్గం ఎందుకు వచ్చామా అనిపిస్తుందంట. అప్పుడప్పుడు బాబా గారు భక్తులు అంతు కూడా చూస్తారు. అంటే ఏం చేస్తారు, పరీక్షలు పెడతారు. వీడు నా దగ్గర నిలవగలుగుతాడా నిలవలేడా, ఆ నిలిచిన వాడే ఆయన దగ్గరికి వెళ్తాడు, నిలవడి జారిపోతాడు. చాలా మంది కూడా చెప్తా ఉంటారు, మేము మేము బాబా గారిని ఆశ్రయించాం, బాబా గారిని మాత్రమే పూజిస్తున్నాం, బాబా గారిని కూడా. అలాంటి వాడు కూడా పెడతాడు ఆయన. నిజంగా నువ్వు నా ఒక్క దానికోసం వచ్చావా, నా ఒక్కడి దాని దగ్గర ఉన్నావా నువ్వు అని అడుగుతాడు ఆయన. దాని జవాబు చెప్పగలగాలి. అవును నీ కోసం వచ్చాను బాబా అని చెప్పగలగాలి. ఆ చెప్పిన వాళ్ళు ఆయన దగ్గర ఉంటారు, చెప్పాలంటే జారిపోతారు. అక్కడ పరీక్ష పెడతాడు, నిజమా అబద్ధం ఆయన చెప్పిందని ఆయన తెలుసు. ఎవరైతే విశ్వాసంలో వాళ్ళే ఉంటారు, ఎవరైతే విశ్వాసాలు కాదో వాళ్ళు పక్కెళ్ళిపోతారు. విశ్వాసం అంటే ఎట్లా ఉంటుందంటే ఆ ఆ షిరిడి సాయిబాబా మహత్యం సినిమాలో చూపిస్తారు, అందరు కూర్చొని ద్వారకామాయిలో భోజనం చేస్తూ ఉంటారు మధ్యాహ్నం పూట. ఉన్నటువంటి పైన కప్పు పడిపోతా ఉంటది,
అందరు బయటకు వచ్చేస్తారు.
అందరు బయటకు వెళ్తారు, కొంతమంది మాత్రం ఉంటారు, కొంతమంది బయటకు వచ్చేస్తారు పరిగెత్తు నమ్మో పడిపోతుంది అని.
పడిపోతుంది, మీరు రండి బాబా, మీరు రండి, అందరూ వచ్చేసేయండి అంటారు.
ఆ కొంతమంది చేస్తారు, కొంతమంది మాత్రం ఉంటారు. అప్పుడు బాబా గారు ఏంటి ఆగు అంటారు, ఆ కప్పు పడకుండా అట్లా ఆగిపోతుంది.
ఆగి
అందరు భోజనం చేసిన తర్వాత అప్పుడు చేతులు కడుక్కున్న తర్వాత అప్పుడు నీ పని కానీ అనగానే అప్పుడు టపటపడ అందరు పడుతుంది. అంటే ఇప్పుడు ఎవరున్నారు, అది వాస్తవం జరిగిందా, సత్యత ఆధారంగా మనకి లేదు ఎక్కడ, అది సినిమాలో చూపించారు. ఒకవేళ దాన్ని మనం బేస్ చేసుకున్నా అది విశ్వాసం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో విశ్వాసం ఉన్న వాళ్ళు బాబా గారి మీద అక్కడే కూర్చున్నారు, విశ్వాసం లేని వాళ్ళు పరిగెత్తుకు వచ్చారు, అంతే. అదే విశ్వాసం అంటే. వాళ్ళ విశ్వాసం అంటారు, ఏం జరిగినా సరే, నా ప్రాణం పోయినా, నేను బతుకున్నా, నేను బాగున్నా, ఏమైపోయినా నీ పాదాల దగ్గర ఆయన అక్కడ పడి ఉండేవాడే విశ్వాసి. కష్టాలు వచ్చినాయి, అవి నీ దగ్గర వచ్చినా ఇది కాలేదా, మళ్ళీ మారి రూట్ మారిపోతుంది, ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం, అక్కడికి వెళ్ళామా మళ్ళీ ఇంకోటి దగ్గరికి వెళ్ళిపోతాం. ఒక్క నామరూపం దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మారిపోయిన వాళ్ళు. నా ఒకటే బాబా గారు లేకపోతే ఒకటే దేవు అని వచ్చిన వాళ్ళు కూడా మరి ఎందుకో మరి మా ఎందుకు ఆవహిస్తుందో తెలియదు, బాబా పెట్టి పరీక్ష తెలీదు, మారిపోయి మళ్ళీ మళ్ళీ రూట్లు మార్చేస్తూ ఉంటారు వాళ్ళు. మళ్ళీ పాత రోజుల్లో మళ్ళీ పాత దేవుళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం, మళ్ళీ మళ్ళీ పాత జీవితానికి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు అంటారు మేము బాబా దగ్గరికి రాబట్టి మారాం, లేకపోతేనా మేము పాత జీవితంలో ఉంటేనా, మేము పాత ఇదైతేనా అని చెప్పుకుంటారు గర్వంగా. నువ్వు వద్దు అనుకుని వచ్చి వదిలిన దాన్ని మళ్ళీ నువ్వు పట్టుకుంటున్నావు. అందుకని యాభై జనాలు చెప్పారు, మునుపు అసహించుకున్న దాన్ని మళ్ళీ ప్రీతిగా కోరుకుంటారంట. యాభై జనాలు వస్తుంది, మునుపు అసహించిన వస్తువుని మళ్ళీ ప్రీతిగా కోరుకుంటారు. మనుషులైనా సరే వస్తువులైనా సరే మాయ ఇదే, మాయ ఆవహిస్తుంది మాయ మనం.
అది ఎంత మట్టు మనం ఆయన దగ్గర విశ్వాసం ఉంటామో అంత ఫలితాన్ని పొందుతాము. విశ్వాసం ప్రధానం, దృఢ విశ్వాసం ప్రధానం. ఈ ధర్మసిద్ధి అక్కడ చెప్తాడు, బాబా శ్యామతో నేను తీసుకెళ్తాను, నాతో వచ్చేయాలి నువ్వు కూడా అని చెప్తాడు. ఏమో నాకు తెలియదు అంటాడు. బాబా గారు అలా ఆజ్ఞిస్తేనే వెళ్తాను, లేకపోతే లేదు అంటాడు. అప్పుడు శ్యామతో చెప్తాడు, నువ్వు అడుగు అడుగు అని చెప్తా ఉంటే అప్పుడు బా నాదేం తెలియదు నువ్వే అడుగు అని కాకమహాజన్ అని చెప్తే అప్పుడు బాబా అంటాడు, ఏంది అంటున్నాడు అతను అని. అప్పుడు శ్యామ చెప్తాడు, బాబా అతన్ని ఏమట కాకా తన యజమాని అమ్మట ధర్మసిద్ధి అక్కడ కాకాను కూడా రమ్మంటున్నాడు అని. అయితే వెళ్ళు అని చెప్పి బాబా ఆజ్ఞిస్తారు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం, కాకా మహాజన్ వంతు అవుతుంది, శ్యామ వంతు అవుతుంది. ఎప్పుడు బాబా గారు అనుమతించరు అంత త్వరగా వెళ్ళటానికి. కానీ ఈసారి అతని యజమానితోనే వెళ్ళిపోమని అన్నారు. మళ్ళీ అతని మనసులో ఉన్న భావాన్ని గ్రహించారు. ఓ నా మనసు భావాన్ని బాబా గ్రహించి నన్ను ఎమ్మట పంపిస్తున్నారా, నా ఎమ్మట మళ్ళీ మా కాకాని పంపిస్తున్నారు అని అనుకుంటాడు. ఇతను వస్తాడు. ఇతని పేరేంటి? హరికనోభ. హరికనోభ వచ్చి చమత్కారాలు చూద్దాం వస్తాడు. హరికనోభ ఎందుకు వస్తాడు బాబా దగ్గరికి అంటే చమత్కారాలు చూడటానికి. ఇక్కడ ఏం